వచ్చేసరికి రాబర్ట్ వాడ్రా అంటే మన సోనియా గాంధీ వారి అల్లుడు వచ్చేసరికి ఇక్కడ బీజేపీ ఉన్నందువలన ఇట్లాంటి టెర్రరిజం అటాక్ జరుగుతుందని అంటున్నాడు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అసలుకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే టెర్రరిస్టుల్ని అడ్డాగా మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అసలుకి దేశ విభజన జరిగినప్పుడే చాలా తప్పుల తడక జరిగింది. ఆ రోజున్న ఈ నెహ్రూ కానీ ఆ రోజున్న కొంతమంది కావాలని చెప్పి పాకిస్తాన్ విభజించేటప్పుడు మనల్ని అన్యాయం చేశారు, భారతదేశాన్ని యొక్క అన్యాయం చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా టెర్రరిస్టులని మొత్తం పెంచి పోషించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలా వాస్తవంగా బీజేపీ ఉంది కాబట్టే ఇలా ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ప్రజలందరికీ తెలుసు బీజేపీ వల్లనే ఇవాళ ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉందనంటే ఓన్లీ నరేంద్ర మోడీ గారి అధికారంలో ఉండడం వల్లనే భారతదేశము ఇంత సుఖ సంతోషాలతో ఉందని చెప్పి మేము గర్వంగా చెప్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు యుద్ధ సమయంలో అంటే ఇట్లా అటాక్ అయినప్పుడు కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ కానీ అన్ని పార్టీలు ఒకటైతున్నాయి, అన్ని కులాల మతాలు అందరూ అయితే మన తెలంగాణ సీఎం కూడా నిన్న పిఓకేలో కలిపేయండి మోడీజీ అనుకుంటా ఒక భాషను ఇచ్చారు. కానీ ఇక్కడ కర్ణాటకకు వచ్చేసరికి సిద్ధరామయ్య మాట్లాడుతూ ఇప్పుడు వార్ జరిగితే మనం నష్టపోతాం, అక్కడ భద్రత వైఫల్యం ఇట్లాంటి ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇవాళ వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది ఇట్లా సిద్ధరామయ్య లాంటి వాళ్ళు వాళ్ళకు అవగాహన ఉందో లేదో కానీ భారతదేశాన్ని కించపరిచే మాటలు మాట్లాడితే ఇలా ప్రజలు క్షమించరు. ప్రతి ఒక్క పౌరుడు ఇలా యుద్ధానికైనా ఒక్క పూట, మూడు పూటలు కాదు, మేము ఒక్క పూట తిండి తిన్నైనా ఈ సైన్యాన్ని భారతదేశంలో సైన్యం ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని చెప్పి ప్రతి పౌరులు అంటున్నారు. ప్రతి రాష్ట్రంలో ఉన్న పౌరులు, ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఇలా నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంది. మీరు యుద్ధానికి పోతే మేమందరం మీ వెనకాల ఉంటామని చెప్పి, మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. ఈ ఒకళ్ళిద్దరు ముఖ్యమంత్రులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని ఎందుకంటే కావాలని క్రెడిట్ ఏదో మోడీ గారికి వస్తుందనో బీజేపీకి వస్తుందనో భయపడుకుంటా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. కానీ ఇది సరికాదు. భారతదేశం మీద ఎవరు కన్నెత్తినా, ఎవరు దండయాత్ర చేసినా, ప్రపంచంలో చాలా మంది భారతదేశం మీద దండయాత్ర చేశారు, ఎవరు కూడా మిగిలలేదు, ఎవరు కూడా ప్రాణాలతో మళ్ళీ బయటికి పోలేదు. ఇది భారతదేశం యొక్క చరిత్ర.
ఓకే, ఇప్పుడు వైఎస్ షర్మిల వచ్చేసరికి అసలైన ఉగ్రవాది నరేంద్ర మోడీ అనేసి ఒక కోట్ చేసింది, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు తనకు అవగాహన లేక ఒక పార్టీ పెట్టింది, వెంటనే కాంగ్రెస్లో తీసుకెళ్లి కలిపేసింది. ఆమె గురించి మనం ఏం మాట్లాడతాం? నిజంగా వాళ్ళ తండ్రి గారి పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే పరిస్థితి ఆమెది. ఇలా వారు ఇట్లా నిజంగా ఇట్లా మాట్లాడడం చాలా హాస్యాస్పదము. ఎందుకంటే వారి విజ్ఞతనే వదిలేస్తున్నాం. ఒక నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు ఇలా ఈ దేశంలో ఉన్నారంటే వారి యొక్క ఈ ప్రపంచం మొత్తం వారిని ఇలా గౌరవిస్తూ ఉంది. అలాంటి వ్యక్తిని అట్లా మాట్లాడడం వారి యొక్క విజ్ఞత అది.
ఇప్పుడు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కానీ, షర్మిల కానీ, అండ్ ఇప్పుడు హమాస్, సారీ, మన లష్కర్ ఏ తోయిబా చీఫే కానీ, ఈ అందరికి మోడీనే ఎందుకు టార్గెట్ అవుతున్నాడు?
ఇవాళ భారతదేశంలో ఒక పవర్ జోన్, ఇవాళ ప్రపంచానికి పవర్ జోన్ ఇవాళ భారతదేశం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ఇవన్నీ సోర్స్ ఇక ఏ దేశంలోనూ లేదు. ఇవాళ అంత వాతావరణం మిగతా దేశాల్లో కనీసం 3 మంత్స్ ఎండ, లేకపోతే సగం 6 నెలలు శీతాకాలం అవి ఉండడం వల్ల కొన్ని స్టేట్లలో, కొన్ని కంట్రీలలో ఇది జరగదు. కానీ భారతదేశము ఎప్పటికీ కూడా అన్ని వనరులు ఉన్న ఈ సస్యశ్యామలమైన దేశం ఏదైనా ఉందో అది భారతదేశం. ఎందుకంటే భారతదేశంని ఎక్కడో చోట ఇలాంటి తీవ్రవాదులు, ఇంకా తీవ్రవాదులకు సపోర్ట్ అయిన సంస్థలు, తీవ్రవాదుల్ని ప్రోత్సహించే వాళ్ళు మన రాష్ట్రంలో, మన దేశంలో ఉండడం దరిద్రం అది. అలాంటి వాళ్ళని ఎవరిని కూడా మోడీ గారు వదిలిపెట్టరు. ఇలాంటి వాళ్ళు సిద్ధరామయ్య లాంటి వాళ్ళు కానీ, షర్మిల లాంటి వాళ్ళు కానీ, ఇంకా ఈ లష్కర్.